మన దేశంలోనే కాదు, ప్రపంచంలోనే టాప్ 5 నగరాలకు ధీటుగా ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించ తలపెట్టినటువంటి అమరావతి నగర పునర్నిర్మాణ పనులకు సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అన్ని అంశాల్లో చకచక అడుగులు వేసుకుంటూ ముందుకు వెళ్తుంది. వాస్తవానికి ఈ పునర్నిర్మాణ పనులకు సంబంధించి కూటమి ప్రభుత్వం ఇప్పటికే ఈ టెండర్ల ప్రక్రియ అనేటువంటిది ప్రారంభించింది. 3 మండలాల నుంచి అంటే mangalagiri, Tadepalli, Thullur మండలాలకు సంబంధించినటువంటి 26,000 మంది రైతుల దగ్గర నుంచి దాదాపు 35,000 ఎకరాల భూమిని ల్యాండ్ పూలింగ్ విధానం ద్వారా రాష్ట్ర ప్రభుత్వం సేకరణ చేసింది. ఇదే సమయంలో ఈ రైతులకి యాన్యువల్ కౌలు విధానం ద్వారా కూడా ఇప్పటికే కౌలు పంపిణీ కార్యక్రమం పూర్తయింది. ఇక అసలు విషయానికి వస్తే త్వరలోనే ఈ పునర్నిర్మాణ పనులు ప్రారంభిస్తున్న నేపథ్యంలోనే ఈ 29 గ్రామాలకు సంబంధించిన రైతులు ఎవరు తిరిగి పంట సాగుబడి చేయొద్దని ఇప్పటికే సిఆర్డీ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అయినప్పటికీ కొన్ని చోట్ల రైతులు భూమిని దున్ని మళ్ళీ సాగుబడి చేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారనే సమాచారం నేపథ్యంతో భవిష్యత్తులో మాత్రం ఎవరైనా సరే పంట వేస్తే వారిపై చర్యలు తీసుకుంటామని ఇప్పటికే సిఆర్డీ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. 3 మండలాలు అంటే mangalagiri, Tadepalli, Thullur మండల పరిధిలోని 29 గ్రామాలకు చెందిన రైతులకు సమాచారం ఇవ్వడంతో పాటు సంబంధిత గ్రామాల్లో కూడా చాటింపు వేసి మరి సిఆర్డీ అధికారులు అవగాహన కల్పించారు. రాష్ట్ర ప్రభుత్వం అమరావతి నగరాన్ని 9 నవనగరాల పేరుతో అభివృద్ధి చేయనున్నది. వాటిలో ఎంతో కీలకమైనటువంటి government, justice, finance, electrical, health లాంటి మొత్తం 9 నగరాల పేరుతో అభివృద్ధి చేయడానికి ఇప్పటికే రంగం సిద్ధం చేసింది. మరో కొద్ది రోజుల్లో నిర్మాణ పనులకు సంబంధించినటువంటి సామాగ్రిని తరలింపుతో పాటు సుదూర ప్రాంతాల నుంచి అంటే ఒరిస్సా, అస్సాం, అదేవిధంగా ఉత్తరప్రదేశ్, బెంగాల్కు సంబంధించినటువంటి కూలీలను కూడా ఇక్కడ రప్పించడానికి ఇప్పటికే సంబంధిత కాంట్రాక్టులు రంగం సిద్ధం చేశారు.
అని చెప్పేసి సిఆర్డీ వాళ్ళు ఆపారంట
ఆపారు, ఏది అన్నారు, చాటింపు కూడా వేశారు.
మీకు ఎప్పుడు చెప్పారండి?
డిసెంబర్లో చెప్పారు కదా.
మరి ఇప్పుడు ఏంటి పరిస్థితి? మీ కూరగాయలు కానీ దాని పరిస్థితి?
ఏముంది, ఎయిట్లో ఆగిపోయారుగా, అయిపోయారు, క్లోజ్ చేశారు, ఆగారు. నేను మొక్కజొన్న జొన్న పెడతారు, తెల్లజొన్న పెడతారు.
కొన్ని ఏరియాల్లో ఇంకా పంటలు వేస్తుంటే దున్నుతున్నారు అన్నారు కదా.
అటు దున్నుతున్నారు అంటున్నారు మరి. శాఖమూరు, నేలపాడు దున్నేస్తున్నా అంటున్నారు కానీ మనం చూడాల. ఇద్దరు కౌలు తీసుకుంటున్నారుగా, చేటుకి ఇచ్చాం కదా. ఏదంటే మనం వాళ్ళు వద్దన్నప్పుడు ఆగాలిగా మనం. ఇప్పుడు ఎన్నాళ్ళు కదిలి వేసుకున్నారు, పెద్దగా వేసుకోలేదు ఎవరు, ఏదో చిత్రాటుగా ఆడ ఒక 5 ఎకరాలు ఆడ 5 ఎకరాలు బాగా చేశారు, చేసుకున్నారు.
అంటే ఇప్పుడు బేతపూడి కూరగాయలు అటువైపు ఎక్కువ పూల తోటలు.
అయ్యే ఉండేగా ఇప్పుడు నుంచే ఉండే పూల తోటలు, అవి మాత్రం మరి లేపట్లా అట్నే ఉన్నాయి.
నాటికి కూడా వేసారు.
ఆడింపేశారు వేయొద్దని ఎవరు కూడా పంటలు వేయొద్దని చెప్పారయ్యా. జనవరి నుంచి వర్క్ స్టార్ట్ చేస్తామని చెప్పారు. దాని మీద ఎవరు వేయకుండా సైలెంట్గా ఊరుకున్నారు ఇక వేసుకున్నారు.